హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి F T P news. కొత్తవలస మండల కేంద్రంలో జంక్షన్ కూడలిలో విజయనగరం ఆటో స్టాండ్ వద్ద ఇటు వైజాగ్ బస్, ఇటు వైజాగ్ ఆటో స్టాండ్ వారు, ఆనందపురం ఆటో స్టాండ్ వారు, ఎస్కోట ఆటో స్టాండ్ వారు, కే కోటపాడు ఆటో స్టాండ్ వారు, తుమకాపల్లి, దేవాడ మొత్తం అందరూ కూడా మూకుమ్మడిగా ఇవాళ నిరసన వ్యక్తం చేయడం జరిగింది. విషయం ఏమిటంటే కూటమి ప్రభుత్వం అన్యాయం చేసింది, మాకు ఉచిత బస్ సౌకర్యం స్త్రీలకు కల్పించడంతో మమ్మల్ని రోడ్డు పాలు చేసిందంటూ నిరసన వ్యక్తం చేశారు. ప్రతి నెల పదివేల రూపాయలు మాకు ఉపాధి ఇవ్వండి అంటూ డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం ఈ యొక్క విషయంలో వెంటనే చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలంటూ ఇవాళ నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఎఫ్టీపీ న్యూస్తో ఆటో యూనియన్ వాళ్ళు మాట్లాడుతూ,
Shri Durgambika auto union auto union సంఘం సభ్యులు వైజాగ్ రూట్ నుండి మరి మన విజయనగరం రూట్లో ఉన్నటువంటి సంఘం సభ్యుల దగ్గరికి వచ్చి ఉన్నాం. మరి మా యొక్క సమస్య ఏంటంటే, మరి ప్రభుత్వం ఫ్రీ బస్సు అనే మహిళలకు పెట్టారు. దానివల్ల ఏంటంటే మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. మరి తెల్లవారులు వేస్తే ఆటో వేసుకొని జీవనోపాధి చేసినటువంటి మాకు ఫైనాన్స్లు కూడా కట్టుకోలేని పరిస్థితి అయిపోయింది. ఈరోజు మా కుటుంబ సభ్యులు, భార్య, పిల్లలు అందరూ కూడా రోడ్లు పాలు అయ్యే పరిస్థితి వచ్చింది. మరి మేము చాలా ఆర్థిక పరిస్థితిలో ఉన్నాం. మరి గత ప్రభుత్వంలో అయితే మాకు నెలకి పదివేల రూపాయలు జగన్మోహన్ రెడ్డి, సంవత్సరానికి పదివేల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇన్సూరెన్స్ రూపంలో, మరి బ్రేక్ రూపంలో ఈ రకంగా ఇచ్చి మమ్మల్ని ఆదుకునేవారు. మాకు మాకు ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు కూడా ఉండేవి కాదు. మరి బ్రేక్ ఇన్స్పెక్టర్లో ఇబ్బంది కూడా మాకు ఉండేది కాదు. కానీ ఈ రోజైతే అన్ని రకాలుగా మా ఆటో కార్మికులు చాలా ఇబ్బందులు పడుతున్నాం. మరి మాకు ఏ మార్గం లేదు. మరి మేము మా కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి కూడా వచ్చేసినటువంటి స్థితిలో మేము ఉన్నాము. దయచేసి మరి ఈ ఫ్రీ ఫ్రీ బస్సు పెట్టారనే మాకు సమస్య కాదు, మాకు కూడా ఆర్థిక పరిస్థితిగా మాకు ఏదో మార్గం చూపించాలి. మా దాని గురించి ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి మరి మా సమస్యలు కూడా పరిష్కరించవలసిందిగా మా కుట మా తాలూకా ఆటో యూనియన్ సభ్యులందరం కూడా మీ టీవీ ఛానల్ ద్వారాగా తెలియపరుస్తున్నాం.
విజయనగరం ఆటో స్టాండ్ ఆటో రెండు వందల యాభై సభ్యతలు ఉన్నాయి. మాకు దారి ఇలాగా ఆటోలు అన్న క్యాంటీన్ మాకు స్టాండ్ వరకు తీస్తారు. తీసిన వల్ల మేము రోడ్డు పాలు అయిపోయాను. ఇప్పుడు మాకు ఇక్కడ స్టాండ్ ఇచ్చారు శ్మశానం పక్కన. ఇప్పటికి ఇది స్టాండ్ ఇట్లేదు. ఇప్పుడు దీని కాక ఆటో బస్సులు కూడా ఫ్రీ వచ్చి చాలా ఏ ఏ ఆడవాళ్ళు అడిగినా సరే రో ఎవరు ఎక్కట్లేదు. రూపాయి కూడా సర్వీస్ లేదు. ఇంటికి ఒక రూపాయి కూడా ఒకటికెళ్ళట్లేదు. వంద రెండు వందలు కూడా రావట్లేదు. రోజుకి వెయ్యి పదిహేను వందలు చేసిన వాళ్ళని రోడ్డు పాలు అయిపోయాను. ఈరోజు ఈరోజు కూటమి ప్రభుత్వం మమ్మల్ని చూసి ఆటోలందరినీ సహకరించి మమ్మల్ని ఏదో ఒక నెలకి ఒక పదిహేను వేలు ఇరవై వేలు మాకు ఆదాయం కల్పిస్తారని కూటమి ప్రభుత్వం కోరుకుంటున్నాం.
ముఖ్యంగా కూటమి ప్రభుత్వానికి మా ఆటో యూనియన్స్ ఆటో డ్రైవర్లు తెలియజేయండి ఏమనగా, ఈరోజు ఫ్రీ బస్ పెట్టారు, బాగానే ఉంది, మహిళలకి సౌకర్యాలు చేయించారు. గత ప్రభుత్వంలో సంవత్సరానికి పదివేలు వేసిన ఆటోలకి కేవలం బ్రేక్కి ఇన్సూరెన్స్కి కూడా సరిపోయేవి కాదు, ఏదో వేసి చేసుకొని కాలం గడుపుతుండేవాళ్ళు. ఈరోజు పరిస్థితి వచ్చేసరికి ఆటో వాళ్ళకి ఏదీ లేదు. ఈరోజు ఆటో ఎక్కితేనే కానీ ఇంటి దగ్గర పిల్లం పిల్లలు పోషించుకునే పరిస్థితి ఉంది చాలామందికి. దయతలిచి దీన్ని కూటమి ప్రభుత్వం వరకు, చంద్రబాబు నాయుడు వరకు చేరే వరకు మేము నినాదాలు చేసి ఆ నినాదాలు ఆయన వరకు వినిపించేటట్టు కనీసం మనోడు చెప్పినట్టు ఆటో నెలకు పదివేలు వేస్తే తప్ప, ఇప్పుడు ఏంటంటే గత ప్రభుత్వం పదివేలు వేసినా ఇప్పుడు ఆటోలు మేము తిప్పుకున్నా వెయ్యి పదిహేను వందలు చేసినా పూటకావడం కష్టంగా ఉండదు. అటువంటిప్పుడు ఆటోలు ఫ్రీగా తిరుగుతున్నాం, అన్నిటి కాదు వైజాగ్ కాదు ఎక్కడెక్కడ తిరిగినా ఫ్రీగా వెళ్ళి వస్తున్నాం. అటువంటిది బ్రేక్ ఏం చేస్తాం, ఇన్సూరెన్స్లు ఏం కడతాం, ఇంటి దగ్గర పిల్లం పిల్లలు ఏం పోయిస్తాం. తమరు దయతలిచి ఈ నినాదాన్ని కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారు కానీ, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ గారు కానీ చేరే వరకు మేము కానీ మీ మీడియా సోదరులు కానీ ట్రై చేస్తూ ఈ నినాదాన్ని వాళ్ళ వరకు తీసుకెళ్ళి మాకు ఏదో న్యాయం చేకూరుతారని ముఖ్యంగా మేము కోరు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆటో సోదరులందరికీ కూడా విజ్ఞప్తి. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన కాంచి కూడా అన్ని రకాలైనటువంటి కోతలు విధిస్తూ అలాగే మా ఆటో సోదరుల తాలూకా కడుపు కూడా కొట్టారు. ఎలాగంటే మమ్మల్ని నమ్మించి మోసం చేశారు ఈ ప్రభుత్వం. మరి ఈ ప్రభుత్వం నిద్రలోంచి మేల్కోవాలని కోరుకుంటున్నాం. మరి ఈ సంఘటన ఎలాగంటే చాలా బాధాకరం. ఆటో సోదరులు అంటే సాయంత్రంకి ఉదయం ఆరు నుంచి సాయంకాలం పది గంటల వరకు పనిచేస్తే కానీ మూడు వందల రూపాయలు రావడం కూడా చాలా కష్టమైన రోజుల్లో ఈ మహిళలకి ఫ్రీ బస్సు పెట్టడం బాధాకరం. పెడుతూ వాళ్ళు పెట్టారు, కానీ మా ఆటో సోదరులకు కూడా న్యాయం చేయలేదనేది మా బాధాకరం. ఈ కూటమి ప్రభుత్వానికి దయచేసి ఈ ఆటో సోదరుల మీద మంచి ఆలోచన పెట్టి మరి ఆటో డ్రైవర్లకు కూడా కుటుంబాలని ఆదుకోవాలని మరి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిఎ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా విన్నపించుకుంటున్నాం. దయచేసి మీరు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ నిలబెట్టుకొని మరి వస్తున్న కాలంలో కూడా మీ మాటను నిలబెట్టుకోవాలని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాం. మరి రోజు రోజుకి కూడా ఈ ఆటో డ్రైవర్ల తాలూకా సమస్యలు పెరిగిపోతున్నాయి. మరి ఉధృతం చేస్తాం. ఎందుకంటే ఉధృతం చేయకపోతే మా సమస్య పరిష్కారం అయ్యే మార్గం కనబడలేదు. మరి ఈ మార్గాన్ని మేము ఎన్నుకున్నాం. ఎందుకంటే మాకు మీరు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట నిలబెట్టుకోవాలని మరీ మరీ కోరుకుంటూ మరి మా ఆటో సోదరులందరినీ కూడా ఈ ధర్నాలో పాల్గొన్న ప్రతి ఒక్క ఆటో సోదరులకి కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ట్రేడ్ యూనియన్స్ లీడర్స్ కూడా చేతులెత్తి మనవించుకుంటున్నాం. మరి.
చూస్తూనే ఉండండి ఎఫ్టీపీ న్యూస్. మరిన్ని వివరాలతో మేము ముందుంటాను.